Donation from Brahmarshi Pyramid for DMC USA. So, yeah.
So ఆ డిఎంసి మనము యుఎస్ఏ చేసాం కాబట్టి ఎంతోమంది పిఎస్ఎస్ఎం మాస్టర్స్కి తెలిసి వాళ్ళందరూ కూడా జాయిన్ అయ్యారు.
Book అయిపోయారు.
అంటే లైక్ కొంతమంది పిఎస్ఎస్ఎం యుఎస్ఏ లేదు అనుకొని ఆలోచించారు, కానీ వాళ్ళందరూ కూడా జాయిన్ అయ్యి ఎంత హ్యాపీగా జాయిన్ అయ్యి మేమందరము అందరూ కలిసి ఎంజాయ్ చేసాము. ఇంకొకటి ఏం చేస్తున్నామంటే ప్రతి మంత్ స్మాల్ ధ్యాన మహాచక్రం మాదిరి ఒక్కొక్క స్టేట్లో చేసుకుంటూ వస్తున్నాం అనమాట. అప్పుడు అందరూ ప్రతి ఒక్క మాస్టర్స్ కనెక్ట్ అయ్యి నెక్స్ట్ ధ్యాన మహాచక్రానికి అద్భుతంగా ఇంకా చెయ్యాలి అనే ఉద్దేశంతో ఆ ప్రోగ్రామ్ చేస్తున్నాము. That is also being very successful. First time అయోవాలో చేశాము. So that is one thing అండి.
Okay, thank you, thank you Madhavi. ఈ యుఎస్ఏ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడానికి చాలా చాలా కారణాలు ఉన్నాయండి. వాణి మేడం, బాలకృష్ణ సార్, అందరూ, చందు, చందు you also come, Chandu, వీళ్ళందరూ ఇండియా నుంచి యుఎస్కి ముందరే వచ్చి గ్రౌండ్ వర్క్ చేశారండి. అక్కడ అన్ని చోట్ల వెళ్ళి ధ్యానం చెప్పడం, ఈ 1000 మంది వచ్చారంటే ఎంతో కృషి ఉంది అక్కడ. మన మాస్టర్స్ అందరూ, అందులో PMC టీం కూడా చాలా చాలా హెల్ప్ చేశారు ఫర్ డిఎంసి యుఎస్ఏ. బాలకృష్ణ గారు రెండు రెండు మాటలు.